మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుంచి చదువుకుందాం. పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. సర్వలోకము దేవుని ఎదుట శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటినన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము. ఎలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్రం వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు నేరుగా దేవుని నీతి ప్రత్యక్షమగుచున్నది. దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిస్తున్నారు. అది యేసుక్రీస్తునందలి విశ్వాసమూలమైనదై నమ్మువారికి అందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఏ భేదము లేదు, అందరినూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విశ్వాసము ద్వారా నిర్హేతుకముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఆరాధనకు సహాయకరముగా చేసినటువంటి ఈ లేఖన భాగంలో మనం గమనించినట్లయితే పదే పదే మనకు ఒక పదం కనిపిస్తా ఉంది. ఆ పదం ఏమిటి అంటే ధర్మశాస్త్రము. ఏమిటది? ధర్మశాస్త్రం. ధర్మశాస్త్ర గ్రంథాలు పాత నిబంధనలో మనకు ఐదు పుస్తకాలు ఉన్నాయి కదా, ఐదు గ్రంథాలు. ఆది కాండం మొదలుకొని నిర్గమకాండము, లేవీయ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండం. సో ఈ ఐదు గ్రంథాలని ధర్మశాస్త్ర గ్రంథాలను పిలుస్తారు. సరే, ఈనాటి తలంపులు ఏమిటంటే ధర్మశాస్త్రము వలన ఏ మనుషుడు కూడా నీతిమంతుని తీర్చబడడు. కేవలము క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా మాత్రమే నీతిమంతులుగా తీర్చబడతారు అనేటువంటిది తలంపు. మనం గమనిస్తే ధర్మశాస్త్రం అంటే ఏమిటి? ధర్మశాస్త్రం ద్వారా ఏ మనుషుడు కూడా నీతిమంతుడిగా తీర్చబడడు అనేటువంటి దాని యొక్క వివరణ ఏమిటి అని మనం చూస్తే, ధర్మశాస్త్రం యొక్క సారాంశం ఏమిటి అంటే క్రియలు అనేటువంటివి ధర్మశాస్త్రానికి మూలాధారం. క్రియలు అంటే నిర్గమకాండము మనము ఇరవై అధ్యాయంలో చూసినట్లయితే ఇరవై అధ్యాయంలో అక్కడ పది ఆజ్ఞలు మనం చూస్తాం. పది ఆజ్ఞలు. ఆ పది ఆజ్ఞలు నెరవేర్చినట్లయితేనే నీతిమంతుడిగా తీర్చబడతాడు. అంటే క్రియల మూలముగా ఒక మనుష్యుడు నీతిమంతుడిగా తీర్చబడతాడు.
కంటికి కన్ను, పంటికి పన్ను అని ధర్మశాస్త్రం యొక్క సారాంశం. అయితే ధర్మశాస్త్రమును మనుషుడు నెరవేర్చలేకపోయాడు కాబట్టి దాదాపు కొత్త నిబంధన కంటే ముందు ఏ మనుషుడు కూడా ధర్మశాస్త్రం నెరవేర్చలేకపోయాడు కాబట్టి ధర్మశాస్త్రం నెరవేర్చాలి అంటే ఈ లోకంలోనికి ఒక మనుష్యుడు రావలసి ఉన్నది. అంటే రక్తమాంసాలున్నటువంటి ఏ మనుషుడు కూడా ధర్మశాస్త్రం నెరవేర్చలేకపోయారు. అందుకే దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు రూపంలో ఈ లోకంలో ఆయన జన్మించాడు. ఆయన ధర్మశాస్త్రమును కొట్టివేయటకు రాలేదు, కానీ ధర్మశాస్త్రమును నెరవేర్చడానికే వచ్చానని చెప్పాడు. అంటే ధర్మశాస్త్రం ఇందాక చెప్పాను మీకు, ఏమిటి? ధర్మశాస్త్రానికి మూలము క్రియలు. సో ప్రతి క్రియను కూడా నెరవేర్చడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకంలో ఆయన మనుషుడిగా అవతరించాడు. అంటే పేతురు చెప్పినట్టుగా, మొదటి పేతురు పత్రికలో చెప్పినట్టుగా ఆయన ఏ పాపమును చేయలేదు, ఆయన నోట ఏ కపటమును లేదు అని పేతురు ప్రవచిస్తా ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని సంపూర్ణంగా నెరవేర్చడానికి ఈ భూలోకానికి వచ్చారు. ధర్మశాస్త్రం మూలముగా ఏ మనుషుడు కూడా నీతిమంతుడిగా తీర్చబడడు. అంటే ఇక్కడ చూస్తున్నాము, ఏ భేదము లేదు, అందరినూ పాపం చేసి దేవుని గురించి మహిమను పొందలేక పోవచ్చు. అంటే ప్రతి మనుష్యుడు పాపం చేసిన వాడే కాబట్టి ధర్మశాస్త్రం నెరవేర్చినట్టుగా కాదన్నమాట. అందుకే యేసుక్రీస్తు ప్రభు ధర్మశాస్త్రం నెరవేర్చడానికి ఈ భూలోకానికి మనుషుడిగా వచ్చి ఆయన పాపము లేకుండా జీవించి ధర్మశాస్త్రం నెరవేర్చిన వాడయ్యాడు. సరే, మనము యేసుక్రీస్తు విశ్వాసము ద్వారా మాత్రమే చూస్తున్నాం. మనము ఇరవై నాలుగవ వచనంలో చూస్తున్నాం. ఇరవై నాలుగవ వచనంలో ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందుల విమోచనము ద్వారా నిర్హేతుకముగా నీతిమంతులముగా తీర్చబడుతున్నాము. యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసము ద్వారా మాత్రమే ప్రతి మనుషుడు కూడా నీతిమంతుడిగా తీర్చబడుతున్నాడు అనేటువంటిది ఇక్కడ చూస్తా ఉన్నాం. మనం గమనించినట్లయితే ధర్మశాస్త్రం లేకుండా ఏ మనుషుడు కూడా నీతిమంతుడిగా తీర్చబడడు అనేటువంటి దానికి మనం ఆధారాలు చూస్తాం. కొన్ని లేఖన భాగాలు మనం చూస్తాం చూడండి. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో మనం ఒక ధనవంతుని చూస్తాం. అందుకు తెలిసినటువంటి వాక్య భాగాలే సందర్భాన్ని బట్టి జ్ఞాపకం చేస్తా ఉన్నాను. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము అక్కడ చూసినట్లయితే ఒక ధనవంతుడైనటువంటి యవనస్తుడు ఆ యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చాడు ఆయన కదా. అప్పుడు ప్రభు అతనికి ఒక మాట చెప్పాడు. ఏ మాట చెప్పాడు చూడండి. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూడండి. ఇరవై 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 రెండవ వచనం. అందుకతడు బాల్యము నుండి వీటన్నిటిని అనుసరించుతూనే ఉన్నాను నేను. గమనించండి, పైన చదవడం లేదు, సమయం లేదు కాబట్టి మనకి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు ఏమని? నేను సత్పురుషుడు కావడానికి లేదా పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి నేను ఏమి చేయాలని ఆ ధనవంతుడు అడిగితే యేసుక్రీస్తు ప్రభు వారు ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి అంశాలు చెప్పాడు. వ్యభిచరించవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఇవన్నీ చెప్పాడు. అయితే ఇవన్నీ కూడా నేను బాల్యం నుంచి అనుసరిస్తా ఉన్నాను అని చెప్తున్నాను. సో నేను ఇవన్నీ కూడా బాల్యం నుంచి అనుసరిస్తా ఉన్నాను అంటే ధర్మశాస్త్రాన్ని నేను అనుసరిస్తా ఉన్నాను. అయితే ప్రభు అన్నాడు, నీకు ఒకటి కొదవగా ఉన్నది, నీకు ఒకటి కొదవగా ఉన్నది. ఇదొక ఆధారం చెప్తున్నారు. రెండవ ఆధారం చూడండి, యోహాను సువార్త మూడవ అధ్యాయము. యోహాను సువార్త మూడవ అధ్యాయంలో అక్కడ మనం ఒక వ్యక్తిని చూస్తాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము చూడండి, మొదటి వచనము. యూదుల అధికారి అయిన నికోదేమను పరిసయ్యుడు ఒకడుండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడని మేము ఎరుగుదుము. దేవుని అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక క్రియలను ఎవరినూ చేయలేరని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడు. ఇక్కడ అంశం ఏమిటి అంటే, నికోదేము కూడా ఆయన ధర్మశాస్త్రం అనుసరిస్తూనే ఉన్నాడు, ధర్మశాస్త్రాన్ని పాటిస్తూనే ఉన్నాడు. అయితే అతనికి ఒకటి కొదవగా ఉంది. ఏం కొదవగా ఉంది? కొత్త జన్మ కొదవగా ఉంది. అంటే ధర్మశాస్త్రమును అనుసరిస్తున్నప్పటికీ కూడా ధనవంతునికి ఒకటి కొదవగా ఉన్నది, నికోదేము కూడా ఒకటి కొదవగా ఉన్నది. ఆ కొదవ ఏమిటంటే నూతన జన్మ. నూతన జన్మ. నూతన జన్మ అంటే ఏమిటి? యేసుక్రీస్తు ప్రభువుల విశ్వాసంలో విశ్వాసం ఉంచటము, ఆయన రక్తంలో కడగబడటము, ఆయన పిల్లలుగా మార్చబడటము, అది నూతన జన్మ. ఇది ఇతని కొదవగా ఉన్నది. సో ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల మూలముగా ఇతడు కూడా నీతిమంతుడిగా తీర్చబడలేదు. మూడవ అంశం చూడండి, అపోస్తుల కార్యంలోనే చూస్తాం. అపోస్తుల కార్యంలో పదవ అధ్యాయము. అపోస్తుల కార్యంలో పదవ అధ్యాయము, అక్కడ మనకు వ్యక్తి కనిపిస్తాడు చూడండి. మొదటి వచనం, ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలిని భక్తిపరుడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మము చేయిచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయిస్తుండేవాడు. ఇది అంతా తెలిసినటువంటి సారాంశమే, మీకు వివరించడం లేదు నేను. ఇక్కడ కొర్నేలు అనేటువంటి ఒక భక్తిపరుడు ఉన్నాడు. ఇతడు తన ఇంటి వారందరితో సహా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉన్నాడు. కానీ అతనికి కూడా ఒకటి కొదవ ఉన్నది. ఏం కొదవ ఉన్నది? రక్షణ కొదవ ఉన్నది. ఏం కొదవ ఉన్నది? రక్షణ కొదవ ఉన్నది.
సో చెప్పేటువంటి అంశం ఏమిటంటే, మూడు సందర్భాలు మనం చూసాము. యవనస్తుడు, ధనవంతుడు, అతనికి ఒకటి కొదవగా ఉన్నది. నికోదేముకు ఒకటి కొదవగా ఉన్నది. కొర్నేలికి ఒకటి కొదవగా ఉన్నది. వీరందరూ కూడా ధర్మశాస్త్రాన్ని పాటించిన వాళ్ళే, కానీ నీతిమంతులుగా తీర్చబడలేదు. ఓకే, అయితే నీతిమంతులుగా తీర్చబడాలి అంటే చేయవలసిన కార్యం ఇక్కడ చూస్తాం. రోమాపత్రిక చూస్తున్నాము. రోమాపత్రిక మూడవ అధ్యాయం మనం చూస్తా ఉన్నాం. నీతిమంతులుగా ఏ విధంగా తీర్చబడతారని చూసినట్లయితే చూడండి, రోమాపత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూడండి. ఇరవై రెండవ వచనం, అది యేసుక్రీస్తునందలి విశ్వాసమూలమైనది, నమ్ము వారికి అందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. నీతిమంతులుగా తీర్చబడాలి అంటే కదా, నీతిమంతులుగా తీర్చబడాలి అంటే అది కేవలము యేసుక్రీస్తు విశ్వాసము ద్వారా మాత్రమే నీతిమంతులుగా తీర్చబడతాము. మరి ఏ సంబంధమైనటువంటి క్రియల ద్వారా కూడా మానవుడు నీతిమంతుడిగా తీర్చబడడు అని చూస్తా ఉన్నాం. హెబ్రీ పత్రిక మనం చూస్తాం చూడండి. హెబ్రీ పత్రిక ఆ పదకొండవ అధ్యాయంలో అక్కడ అబ్రహాం గురించి కూడా ఒక మాట రాయబడింది. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము నాలుగవ వచనం చూడండి. అది హేబెలు గురించి ఆ మాట. అలా అలాగే అబ్రహాం గురించి మనం చూస్తాం. మనం హేబెలు గురించి చూడండి. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణను గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడు అని సాక్ష్యము పొందెను. గమనించండి, ఒక మనుషుడు నీతిమంతుడుగా తీర్చబడాలి అంటే, నీతిమంతుడుగా తీర్పు తీర్చబడాలి అంటే, నీతిమంతుడుగా ఎంచబడాలి అంటే యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా మాత్రమే నీతిమంతుడిగా తీర్చబడతామని చూస్తా ఉన్నాం. మరొక మాట చూడండి, ఇదే అధ్యాయంలో మనం చూస్తాము. ఇదే అధ్యాయంలోనే అబ్రహాం గురించినటువంటి మాట కూడా మనం చూస్తాము. నీతిమంతుడిగా ఎలాగైనా సాక్ష్యం పొందడం చూస్తాము చూడండి. ఆ పదిహేడవ వచనం, పదకొండవ అధ్యాయం పదిహేడవ వచనం, అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. అలాగే ముందుకెళ్తే ఆ అబ్రహాం గురించి ఒక మాట చూస్తాము చూడండి. అబ్రహాము తర్వాత విశ్వాసము ద్వారా నీతిమంతుడిగా తీర్చమంటుగా మనం చూస్తా ఉన్నాం. ఎంతమ్మా? ఎనిమిదవ వచనం, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరగకే బయలు వెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడును అతనితో వాగ్దానమునకు సమాన వారసులమైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారంలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో పరవాసులైరి. గమనించండి, ఇక్కడ విశ్వాసమును బట్టి అతడును అని చూస్తా ఉన్నాం.
ప్రియమైన వాళ్ళారా, విశ్వాసమును బట్టి ప్రతి మనుష్యుడు కూడా నీతిమంతుడిగా తీర్చబడతాడని సారాంశం. ఇప్పుడు మన అంశానికి వస్తే రోమాపత్రిక మనం చూస్తా ఉన్నాం. ప్రతి మనుషుడు కూడా ఆ ప్రతి మనుషుడు కూడా విశ్వాసమును బట్టి నీతిమంతులుగా తీర్చబడతామని చూస్తా ఉన్నాం. ఇక్కడ రోమాపత్రిక మూడవ అధ్యాయం చూడండి. రోమాపత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందు విమోచనము ద్వారా నిర్హేతుకముగా నీతిమంతులను తీర్చబడుతున్నారు. ఇక్కడ చూసినట్లయితే నిర్హేతుకముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. ఎటువంటి కారణము లేకుండా, ఎటువంటి అర్హత లేనటువంటి మనల్ని, ఎటువంటి యోగ్యత లేనటువంటి మనలను ఏ కారణము లేకుండా నిర్హేతుకముగా ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. లోకంలో, సమాజంలో మన కులము, మన మతము, మన హోదా, మన స్థితి, మన గతి ఏమైనా కావచ్చు, కానీ కేవలం ఆయన విశ్వాసం ద్వారా మాత్రమే మనము నీతిమంతులుగా తీర్చబడుతున్నామని చూస్తా ఉన్నాం. మరొక మాట చూడండి, ఇదే రోమాపత్రికలో చూస్తాము. రోమాపత్రిక ఆ ఎనిమిదవ అధ్యాయము, రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము. క్రీస్తు యేసు విశ్వాసము ద్వారా మనకు దేవుడిచ్చినటువంటి గొప్ప వరం ఏమిటి అంటే మొదటి మొదటి వచనం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఇప్పుడు మనం క్రీస్తు యేసునందు ఉన్నాం. క్రీస్తు యొక్క రక్తంలో మనము కడగబడ్డాము, ఆయన విశ్వాసం ఉంచాము, నీతిమంతులుగా తీర్చబడ్డాము. ఇప్పుడు మనకి ఏ శిక్ష కూడా లేదు. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదని మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన వారులారా, చేరవలసిన మనందరం కూడా ఒకప్పుడు లోకంలో మన స్థితి ఎటువంటిదో మనం చూస్తాం. గలతీ పత్రిక చూడండి. గలతీ పత్రిక మనం గతంలో ఎలా ఉండేటువంటి వారు మనం చూస్తాం. ఇక్కడ గలతీ పత్రిక నాలుగవ అధ్యాయం, గలతీ పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి. ఎనిమిదవ వచనం, ఆ కాలమందైతే మీరు దేవుని ఎరగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి. ఆ కాలమందు, ఆ కాలం అంటే ఏమిటి? దేవుని ఎరగక మునుపు, యేసుక్రీస్తు విశ్వాసం ఉంచక మునుపు మనం ఎలా ఉండేటువంటి వారము అంటే దేవుణ్ణి ఎరగని వారుగా ఉండేటువంటి వారము, దేవుళ్ళు కాని వారికి మనము దాసులమై ఉన్నాం. దేవుని ఎరగని వారము, దేవుళ్ళు కాని వారికి దాసులమై ఉన్నటువంటి వారము. అంతేకాదు, మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారమై ఉన్నారు గనుక బలహీనమైనవి అని చూస్తా ఉన్నాం. మనము దేవుళ్ళు కాని వారికి దాసులమై ఉంటిమి, పాపానికి దాసులమంటే దాసులమై ఉంటిమి, అపవాదికి దాసులమై ఉంటిమి. అటువంటి మనల్ని సాతాను బంధకముల నుంచి ఆయన విమోచించాడు, విడుదల కలగజేశాడు, విడుదల కలగజేశాడు. ఆయన విమోచనము ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబట్టుగా మనం చూస్తాం. దేవుని బట్టి మనం అతిశయించేది ఏమిటి అంటే, మనలో ఏ యోగ్యత లేదు, ఏ అర్హత లేదు, మనం ఎంత మాత్రం కూడా ఆయన సన్నిధికి రాతగిన వారం కాదు. అయినప్పటికీ కూడా కేవలమైన విశ్వాసము ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము. అంతేకాదు, ఉచితముగా మనం నీతిమంతులముగా తీర్చబడ్డాము. రక్షణ ఉచితం, రక్షణ ఉచితం. సో అటువంటి ఇంత గొప్ప రక్షణను మనకు దేవుడు ఉచితముగా దయచేశాడు. అమూల్యమైనటువంటి రక్షణను మనకు ఉచితముగా ఆయన దయచేశాడు. అటువంటి ప్రభును మనము ఆరాధించుటకు ప్రభు సన్నిధికి ఉదయకాలం చేరవచ్చు. మరి మనము ప్రభును ఎలాగ ఆరాధించాలి? సమరయ స్త్రీతో ప్రభు చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించారు. గమనించండి, సమూయేలు గ్రంథం మొదటి మొదటి గ్రంథం చూడండి. సమూయేలు మొదటి గ్రంథము, అక్కడ ఒక మాట చూస్తాం మనం. ఎలాగ ఆరాధించిన ప్రభుని మనం చూస్తాం. సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయం. సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము చివరి రెండు వచనాలు, చివరి రెండు వచనాలు. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేసినో అది మీరు తలంచుకొని. గత వారంలో గత వారంలో నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశాడు, ఎన్ని మేలు చేశాడు. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే ఎక్కువగా దేవుడు నీకు ఏం చేశాడో వాటిని ఈ ఉదయకాలం ఏం చేయాలి? ప్రభు సన్నిధిలో జ్ఞాపకం చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. మనం మర్చిపోతుంటాం. అందుకే దావీదు నూట మూడవ కీర్తనలో చెప్పిన మాట మాట జ్ఞాపకం చేస్తా ఉన్నాను. నా ప్రాణమా యెహోవాను, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవకుండా జ్ఞాపకం చేసుకోవాలి. తలంచుకొని ఏం చేయాలి? మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము.
చేసిన మేలు జ్ఞాపకం చేసుకోవాలి, చేసినటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జ్ఞాపకం చేసుకోవాలి, వాటిని తలంచుకోవాలి. అంతేకాకుండా ఎటువంటి హృదయం మనం కలిగి ఉండాలంటే నిష్కపటమైనటువంటి పూర్ణ హృదయంతో ఆయన్ను సేవించటము ఆవశ్యకము. ప్రభు సన్నిధిలో వచ్చే ముందే, ప్రభు సన్నిధికి వచ్చే ముందే మనం చేయవలసిన కార్యం ఇదే. అప్పటికప్పుడు వచ్చి ఏదో మోకాళ్ళని ప్రార్థన చేసుకొని పాలలో పాలములు పొందడం కాదు, కానీ దేవుని సన్నిధికి వచ్చే ముందే గత దినమే గత దినమే మన హృదయాలను మనము పరిశుద్ధపరుచుకొని నిష్కపటులమై నిష్కల్మషమైన హృదయంతో ప్రభు బలలో పాలు పాలములు పొందుటకు మనము ప్రభు సన్నిధికి చేరి రావాలి. అలవాటుగా, పొరపాటుగా, గ్రహపాటుగా మనం ప్రభు పాత్రలో చేయించినట్లయితే ఏమవుతుందంట చెప్పండి? మొదటి కొరింథీ పత్రిక చూడండి. మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము. మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము. మనం ప్రభు బలలో ఎలా మనం చేయి వేయాలి, ఎలా పాల్గొలు పొందాలని ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇరవై ఎనిమిదవ వచనం, మొదటి కొరింథీ పదకొండు ఇరవై ఎనిమిది. కాబట్టి ప్రతి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకోవలెను, అలాగ చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలా మంది నిద్రించుచూ ఉన్నారు. ప్రభు యొక్క బలలో పాల్పంపులు పొందేటువంటి విధానాన్ని ఇక్కడ భక్తులు తెలియజేస్తా ఉన్నాడు పౌలు. ఎలా మనము పాల్పంపులు పొందాలి అంటే ప్రతి మనుషుడు కూడా తన్ను తాను పరీక్షించుకొనవలెను. ఇది ఇక్కడికి వచ్చి పరీక్షించుకోవడం కాదు, ఇక్కడ చేయవలసిన క్రియ కాదు. గతము గత దినమే మనం ఈ క్రియ మన హృదయంలో జరిగి ఉండాలి. ప్రతి వాడు కూడా తను తాను హృదయంలో పరీక్షించుకోవాలి. ఎదుటివారి హృదయంలో ఏముందో మనకు అవసరం లేదు. నీ కంట్లో నలుసు ఉంచుకొని ఎదుటివాని కంట్లో దూలాన్ని చూడలేవు. మన కంట్లో నలుసు ఉంచుకొని ఎదుటివాని కంట్లో దూలం మనకు కనబడదు. కాబట్టి మన హృదయాలను మనము గత దినమే ప్రభు యొక్క రక్తములో ప్రోక్షించ ప్రోక్షింపజేసుకొని ప్రభు యొక్క వాక్యమైనటువంటి ఉదక స్నానంతో కడగబడి నిష్కపటులమై మనం ప్రభును సేవించుటకు ప్రభు సన్నిధికి రావాలి. ప్రతి మనుషుడు కూడా తను తాను పరీక్షించుకొని ప్రభు యొక్క రొట్టెను, అదే I mean అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక, రొట్టెలో మనం ఫలములు పొందుతా ఉన్నాం. ప్రభు యొక్క శరీరమని వివేచన లేకుండా ఏదో రొట్టె, గోధుమ రొట్టె తింటున్నాము, తినకపోతే ఏమవుతుందో, తింటే ఏమో తింటే మేలు కదా అని తింటున్నారేమో.
దాని అర్థం అదే, ప్రభు యొక్క శరీరమని వివేచింపక, ఇది ప్రభు యొక్క శరీరము అని వివేచన లేకుండా ఏదో అలవాటుగా తీసుకుంటే మేలు, తీసుకోకపోతే ఏమనుకుంటారో, పక్కన ఏమనుకుంటారో అనేటువంటి ఆలోచన ఎప్పుడు పెట్టుకోకూడదు. నీ హృదయాన్ని నువ్వే పరీక్షించుకోవాలి, నీ మనసాక్షి నువ్వే పరిశీలించుకోవాలి, ఎవరి మనసాక్షిని పరిశీలించుకోవాలి. ప్రతి మనుష్యుడు కూడా తన్ను తాను పరీక్షించుకొని ప్రభు యొక్క శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచ్చు. అర్థమవుతుందా? ప్రభు యొక్క శరీరమని రక్తమని వివేచింపకుండా ప్రభు బలలో పాలుపంపులు పొందితే ఏమొస్తుందంట? శిక్ష వస్తుంది. తనకు శిక్షావిధి కలుగుటకే అలాగూ చేయించునని ఇక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రభు యొక్క శరీరమని ప్రభు యొక్క రక్తమని వివేచన కలిగి ప్రభు బలలో మనం పాలుపంపులు పొందాలి. అలా వివేచన లేకుండా పాలుపంపులు పొందే వాళ్ళు ఏమవుతున్నారు ఇక్కడ చూస్తా ఉన్నా. ఏమవుతున్నారండి? ముప్పై వచనం, ఇందువలననే మీలో అనేకులు బలహీనులైపోతా ఉన్నారు, రోగులైపోతా ఉన్నారు, చాలా మంది నిద్రించుతూ ఉన్నారు. అర్థమవుతుందా? ప్రభు యొక్క బల్ల యొక్క ప్రాధాన్యతను, ప్రభు యొక్క బల్ల యొక్క ప్రాశస్త్యాన్ని ఇక్కడ చూస్తా ఉన్నాం. మీరు అలా వివేచించుకోకుండా పరీక్షించుకోకుండా ప్రభు బలలో మీరు చేయి వేస్తే ఏమవుతున్నారంటే చాలా మంది బలహీనులైపోతా ఉన్నారు. బలహీనులు అంటే శారీరకంగా బలహీనం కాదు, ఆత్మీయ జీవితంలో బలహీన పడిపోవటం, ఆత్మీయంగా బలహీనులైపోతా ఉన్నారు. ఆరాధన ఇస్తారేమో, రొట్టె రసం అయిపోతుందేమో, మళ్ళా ఇయ్యరేమో, హడావిడిగా ఏదో వచ్చి అట్లా ఫలములు పొందితే మనకే శిక్ష. అది తనకు శిక్షావిధి కలుగుటకే అలాగూ తిని త్రాగుతున్నాడని ఇక్కడ చూస్తాం. అటువంటిది అలవాటుగా అట్నే అలవాటు అయిపోతే ఏమవుతుందంటే బలహీనత తర్వాత ఏమొస్తుంది? నెక్స్ట్ సెకండ్ స్టెప్ ఏమిటంటే రోగం వస్తుంది. ఏం రోగం అది? ఆత్మీయ రోగం. ఆత్మీయ రోగం అంటే ఏమిటంటే, ఇప్పుడు మనకి ఏదైనా దెబ్బ తగిలింది అనుకోండి, దెబ్బ తగిలితే అక్కడ బెందు ఏర్పడి ఉంటుంది, బెందు బెందు చర్మం ఏర్పడుతుంది. అక్కడ స్పర్శ ఉండదు. స్పర్శ అంటే ఏమిటి? గుచ్చినా కూడా నొప్పి రాదు. ఇంకా వాత వేయబడిన మనసాక్షి అంటాం బైబిల్ ప్రకారం. వాత వేయబడిన మనసాక్షి అంటే అర్థం ఏమిటంటే ఇంకా స్పర్శ ఉండదు, రావడం, బలలో బలం పొందడం, మళ్ళా మళ్ళా ఆదివారం కనపడడం. అర్థమవుతుందా? అదొక అలవాటు అయిపోతుంది. అంతేగాని హృదయంలో ఏముండదు, మార్పు ఉండదు. హృదయంలో మార్పు ఉండదు, జీవితంలో మార్పు ఉండదు.
అదే ఇంకా అలవాటుగా కొనసాగితే మూడో స్టెప్ ఏమిటంటే చనిపోవడం. చాలా మంది నిద్రించుతున్నారు అంటే అర్థం ఏమిటంటే ఆత్మీయంగా చచ్చిపోవడం. ఆత్మీయంగా చచ్చిపోవడం. ఎవరేమనుకున్నా పర్వాలేదు, ఆదివారం పోయినానా, ఆరాధన తీసుకున్నానా, కానుక వేసినానా, పోయినానా, బ్లెస్సింగ్స్ వస్తాయనుకోవద్దు, దేవుడు దీవిస్తాడు అనుకోవద్దు అలా చేస్తే. ఇది సత్యం. అంతేకాదు ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాను, ఆరాధనలో పాల్గొని పొంది కానుక వేసి వెళ్ళిపోతే చాలు, వాక్యం వినుకున్నా పర్వాలేదు, దేవుడు దీవిస్తాడు అనుకోవద్దు. అది చాలా తప్పుడు ఆలోచన. మనకి ఎన్ని పనులైనా ఉండొచ్చు, చావు బతుకులు ఉంటే తప్ప పోకూడదు. నేను పోకుంటే పని జరగదని తప్ప పోకూడదు. అంటే దాన్ని ఏమంటారంటే ఒక అలవాటు. ఆరాధన తీసుకుంటే చాలు, కానుకేసి వస్తే చాలు, దేవుడు దీవిస్తాడు. ఇటువంటి ఆలోచన కలిగి ఉండకండి. అలా చేయడం వల్లనే, అది అలవాటుగా మారిపోవడం వలన ఏమవుతుందంటే ఆత్మీయంగా బలహీనమైపోతాం, ఆత్మీయంగా రోగస్థలమైపోతాం, ఆత్మీయంగా చనిపోయే స్థితికి వస్తాం, ఆత్మీయ స్థితిలో చనిపోయే స్థితికి వస్తాం. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం, ఆయన పిల్లలుగా మార్చబడ్డాం. అటువంటి పరిశుద్ధులైన ప్రభుని, నీతిమంతులైన ప్రభుని ఆరాధించేటువంటి మనము అలవాటుగా ప్రభు వల్ల మనం ఫలము పొందకూడదు. ఆయన చేసిన మేలును, ఆయన చేసిన ఉపకారములను మనం తలంచుకోవాలి. అంతేకాకుండా నిష్కపటమైన హృదయముతో, పూర్ణ హృదయముతో ఆయన సేవించుట ఆవశ్యకము. అటు కృప మనందరికీ ప్రభు దయచేయును కాక. ప్రభు తలంపులు మన కోసము దీవించును కాక.